అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, పూర్తిగా దగ్ధమైన కాలేజీ బస్సు, ముప్పై మంది విద్యార్థుల పరిస్థితి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం ఏంటో మీకు పూర్తిగా అర్థమవుతుందండి. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. అప్పుడే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, బాపట్ల జిల్లాలో దగ్ధమైంది ఓ కాలేజీ బస్సు. ఈ ప్రమాదం జరిగినప్పుడు మొత్తం ముప్పై మంది విద్యార్థులు ఉన్నారు. ఈ సంఘటన వివరాలు ఇలా ఉన్నాయి. బాపట్ల జిల్లాలో కాలేజీ బస్సుకు పెను ప్రమాదం చోటు చేసుకుంది. బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం గూడవల్లి వద్ద షార్ట్ సర్క్యూట్తో ఓ కాలేజీ బస్సు దగ్ధమైంది. రేపల్లె ఐఆర్ ఈఎఫ్ నర్సింగ్ కాలేజీకి చెందిన బస్సుగా పోలీసులు గుర్తించారు. రేపల్లె నుంచి గుంటూరుకు విద్యార్థులు పరీక్షల నిమిత్తం వస్తుండగా ఈ అగ్ని ప్రమాదం జరిగింది. ఇక ఈ ఘటన సమయంలో బస్సులో మొత్తం ముప్పై మంది విద్యార్థులు ఉన్నారు. బస్సుకు మంటలు అంటుకోగానే ఒకసారిగా కిందకి దూకేశారు. దీంతో పెను ప్రమాదం తప్పింది. లేకపోతే చాలా వరకు మరణించేవారు. ఈ సంఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.